Andal thiruppavai శరణం. குத்து விளக்கர கொட்டுக்கால் கட்டலமேல் மெத்தண்ட பஞ்சயத்தின் மேலேறி கொத்தலரு பூங்குழலன் நப்பின்னை கொங்கை மேல் வைத்துக் கிடந்த மலர்வா வாய்திருவாய் மைத்தடங்கண்ணனா நீ யுனமாளனை எத்தனை போதும் தொழிலரு வட்டாயகான் எத்தனையேனும் பெருவார்த்தைகளல்லால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய். పాసురానుసంధానం చేద్దాం ఇంకొకసారి. కొత్త వెలక్కర కొట్టుకాల్ కట్టెన మేల్ మెత్తండ పంచయత్తన్ మేలేరి కొత్తలరు పూంగొల్లన్ నప్పిన్నై కొంగై మేల్ வைத்து கிடந்த மலர்வா வாய் திருவாய் மைத்திடங்கண்ணினாய் நீ என் மணவாளனை எத்தனை போதும் தொழில் வட்டாயகான் எத்தனை ஏழும் பெருவார்த்தைகள் இல்லாலால் తత్వముండ్రు తగవేలోరెంబావాయ్. ప్రతిపదార్థం చెప్పుకుందాం. కుత్తు విళక్క దీపపు సెమ్మిలోని ప్రమిదలు ఎరియా నలుప్రక్కల వెలుగుచుండగా కొట్టు కాల్ కట్టెల మేల్ ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లు కలిగిన మంచముపై మైత్తండ్ర మృదులమైన పంచయత్తిన్ మేల్ సొగసు చల్లదనము మెత్తనము సువాసన తెల్లదనము అను ఐదు గుణములు గల హంసతూలికా తల్పమున ఏరి ఎక్కియుండి కొత్తు అలరు పూంగుഴల్ గుత్తులు గుత్తులుగా వికసించిన పూలమాలికచే అలంకృతముగు సుఖ సుభగ కేశపాశముల గల నప్పిన్నై నీలాదేవి యొక్క కొంగైమేల్ స్తనముల మీద వైయత్తి కిడంద మలరభా పరుండబడిన విస్ఫుట విశాల సుభగ వక్షస్థనముగల వాడా మా స్వామి వాయి తెరవాయ్ నోరు తెరిచి ఒక మాట మాట్లాడరాదా. వీరి ప్రార్థనను ఆలించి అతడు కరుణార్ధ చిత్తుడై నోరు తెరిచి మాట్లాడటం ఆరంభింపగా నీలాదేవి వద్దని కనుసైగ చేయుట చూసి ఆమె అనుగ్రహమును సంపాదించుటకై ఆమెను ప్రార్థించుచున్నారు. మైత్తడంగండినాయ్ కాటుకుచే అలంకృతముగు విశాల నేత్రములచే విరాజిల్లుదాన నీవు ఉన్మగళనై నీ వల్లభుడు శ్రీకృష్ణస్వామి యొక్క తిరవు విశ్లేషమును ఎత్తనయ్యేலும் క్షణకాలమైనను ఆత్తికిഴల్లాయ్ సహింపలేకున్నావు. ఆల్ ఆహా చాలా ఆశ్చర్యము. ఎత్తనైపోదుం ఒక్క క్షణమైనను అతడు తుయిలిరాయి వట్టాయిగాన్ నిద్రను విడవుటకు సమ్మతింపుకున్నావు కదా. ఇటులు చేయుట తిత్తవముండ్రు నీ స్వరూపమునకు తగదు. తగవరండ్రు నీ స్వభావమునకు ఇది తగదు. ఏల్వోర్ ఎంబావై ఆయ్ మన ద్వితీయ మంగళవ్రతము శుభముగా పూర్తి చెందును. దీనిలో విశేషంగా చెప్పుకొస్తున్నారు. ఆ నప్పిన్నై పిరాటిని ప్రార్థన చేసి చాలా గొప్పదానమమ్మ అని చెబుతూ ఆవిడ పడుకున్నటువంటి మంచాన్ని గురించి చాలా శ్రద్ధగా చెప్పుకొచ్చారు ఇక్కడ ఆండాళ్ తల్లి. పంచశయ్యంతం వేరేరి 5 రకాలైనటువంటి గుణాలు దానిలో ఉన్నాయి. ఒకటి సొగసుగా ఉంటుంది, 2 చల్లదనంగా ఉంటుంది, 3 మెత్తగా ఉంటుంది, 4 సువాసనకు వస్తుంది, 5 తెల్లదనంగా ఉంటుంది. ఈ 5 గుణాలు కలిగినటువంటి మంచం మీద అమ్మవారు పడుకుంది. ఆ అమ్మవారి యొక్క వక్షస్థలం మీద స్వామి నిద్రిస్తున్నాడు. అయితే వీళ్ళందరూ వెళ్ళి ప్రార్థన చేసిన అమ్మవారు చూసింది, మిన్నకుండిపోయింది. అప్పుడు స్వామి చూసి మాట్లాడదామని ముందుకొస్తుంటే కనుసైగ చేసింది, ఎవరితో మాట్లాడద్దు అని. సరే, వాళ్ళు అది గమనించి అమ్మవారినే ప్రార్థన చేస్తున్నారు. ఏమని? ఎప్పుడూ కూడా నీ వక్షస్థలం మీద పడుకుని ఉన్నటువంటి నీ స్వామిని ఒక్క క్షణమైనా సరే నువ్వు విడిపోవటానికి నీకు మనస్సు రాదు. అయినా తల్లి మాయందు అనుగ్రహించి మనమందరం కూడా స్వామిని అనుభవిద్దాం రండు అనేసి ప్రార్థన చేసింది. అప్పుడు అమ్మవారు సరేననేసి తన క్రీగంటతో అనుజ్ఞ ఇచ్చిన తర్వాత పరమాత్మ బయటికి రావడానికి